సో చూసారా ఫ్రెండ్స్, మ్యాగీ కన్నా ఈజీగా Ready అయిపోయిందండి పిల్లలది బ్రేక్ఫాస్ట్. ఎంతో హెల్తీ బ్రేక్ఫాస్ట్ అండి. High protein, high fibre rich and పిల్లలు ఇష్టంగా తినొచ్చండి ఇది. సో ఇంకోటి ఏంటంటే పిల్లలు 2 to 5 years వరకు తినొచ్చు. అండ్ వాళ్ళకు ఒకవేళ ఫీవర్ వచ్చి కూడా తినలేని మింగలేని టైంలో ఇలా పెట్టొచ్చండి. డాక్టర్స్ బెస్ట్ సజెషన్ ఇది.
Hi friends.
Welcome to our YouTube channel. So ఈరోజు నేను వచ్చేసి కిడ్స్ బ్రేక్ఫాస్ట్ చూపిస్తున్నానండి. సో ఇక్కడ నేను వచ్చేసి పూల్ మకానా తీసుకున్నానండి. So which is high protein అనమాట. దీంట్లో చాలా ప్రోటీన్ ఉంటుంది. సో పిల్లలకు పూల్ మకానా పెట్టడం వల్ల చాలా హెల్తీగా ఉంటారు, అలాగే వాళ్ళకి ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా పెరుగుతుందండి. ఇక్కడ వచ్చేసి నేను ఓట్స్ తీసుకున్నానండి, ఒక కప్ ఓట్స్. ఇది కూడా రిచ్ ఇన్ ఫైబర్. అలాగే ఇక్కడ నేను వచ్చేసి అటుకులు తీసుకున్నానండి, థిక్ అటుకులు. సో మనము పోహా చేయడానికి యూస్ చేస్తాం కదా, అలాంటి అటుకులు తీసుకున్నానండి. సో ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్ ఎలా అనేది స్టార్ట్ చేసేద్దాము. స్టవ్ వెలిగించుకుంటున్నాను. సో ఫస్ట్ నేను ఏవైతే తీసుకున్నానో అవి ఒకటి ఒకటి వేయించుకుందామండి. ఇక్కడ నేను ఓట్స్ వేస్తున్నాను. కొంచెం ఒక 5 మినిట్స్ రోస్ట్ చేసుకోండి. ఒక 5 మినిట్స్ అనేది మనం రోస్ట్ చేసుకుందామండి. దీంట్లో ఉన్న మాయిశ్చర్ అంతా పోయి మనం ఇది పౌడర్ చేసుకోవడానికి మనకు ఫైన్ పౌడర్ రావాలి. ఇన్ కేస్ మీ దగ్గర రోల్డ్ ఓట్స్ ఉన్నా కూడా అది యూస్ చేసుకోండి, అది కూడా ఫైబర్ రిచ్ అండ్ అది కూడా మంచిగా ఉంటుంది పిల్లలకు స్నాక్స్లో. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మాయిశ్చర్ అంతా పోయి మనకు పొడి పొడిగా వచ్చిందండి. కొంచెం ఒక 5 మినిట్స్ మనము ఇలా రోస్ట్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే ఇది రోస్ట్ అయిపోయిందండి. సో నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటాను. సో ఆల్రెడీ రోస్ట్ చేసిన ఓట్స్ని నేను ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నేను పూల్ మకానా వేసుకుంటున్నానండి. సో ఇది కూడా మనం రోస్ట్ చేసుకుందాము. ఆల్రెడీ మార్కెట్లో మనకు రోస్టెడ్ కూడా అవైలబుల్ ఉంటాయి, అయినప్పటికీ కూడా ఒక 2 మినిట్స్ అనేది రోస్ట్ చేసుకోవాలండి. సో క్రంచీగా క్రిస్పీగా అయ్యేంత వరకు. సో చూసారు కదండి, ఇలా ఒక 5 మినిట్స్ రోస్ట్ చేసుకోండి. మీకు ఒకవేళ ఇది అయ్యిందా లేదా అంటే ఇలా విరిస్తే మీకు సౌండ్ రావాలండి, క్రిస్పీ సౌండ్ రావాలి అండ్ ఇలా 2 పీసెస్ అవ్వాలండి. సో చూసారు కదా, నాకు ఎలా అయితే సౌండ్ వస్తుందో అలా మీరు రోస్ట్ చేసుకోండి. సో ఇప్పుడు ఇది కూడా ఒక అదే ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందామండి సైడ్లో. నెక్స్ట్ వచ్చేసి నేను పోహా తీసుకుంటున్నానండి, అటుకులు. సో దీన్ని కూడా ఒక 5 మినిట్స్ మనము వేయించుకుందాము. ఈ అటుకులు అయితే వేయించడం అయిపోయిందండి. ఇవి కూడా మనకు క్రిస్పీగా వస్తుంది సౌండ్. సో దీంట్లో ఉన్న మాయిశ్చర్ పోయేంత వరకు ఒక 2 మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఇప్పుడు. సో ఫ్రెండ్స్, ఏదైతే మనము డ్రై రోస్ట్ చేసుకున్నామో పూల్ మకానా కానీ ఓట్స్ అండ్ అటుకులు, ఇవి మనం ఒక ప్లేట్లోకి తీసుకొని పూర్తిగా చల్లారే వరకు పెట్టుకుందామండి. సో చల్లారాక వీటిని మిక్సీ వేసుకుందాం మనం.
సో ఇక్కడ ఒక నేను మిక్సీ జార్ తీసుకున్నానండి. దీంట్లోకి ఫస్ట్ పూల్ మకానా వేస్తున్నాను. సో ఫస్ట్ మీరు ఈ పూల్ మకానానే వేయండి, ఎందుకంటే ఇవి బ్లెండ్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో ఇక్కడైతే పూల్ మకానా మనకు పౌడర్ అయ్యిందండి, ఈ కన్సిస్టెన్సీ అయింది. సో ఇంకా ఫైన్ పౌడర్ కోసం మనము ఓట్స్ అండ్ అటుకులు వేసుకుందామండి. ఓట్స్ వేసుకుంటున్నాను నేను, అలాగే అటుకులు కూడా వేసుకుంటున్నాను దీంట్లోకే. సో ఇప్పుడు కంప్లీట్గా మన 3 ఇంగ్రీడియంట్స్ అయితే పౌడర్ అయిపోయిందండి, ఫైన్ పౌడర్. ఇది ఒక ఎయిర్ టైట్ కంటైనర్లకి స్టోర్ చేసుకోండి. మినిమం ఒక 15 డేస్ అయితే ఇది స్టోర్ ఉంటుందండి, ఫ్రెష్గా ఉంటుంది. ఎవ్రీ 15 డేస్కి మీరు ఫ్రెష్గా ఇది ప్రిపేర్ చేసుకోండి, ఎందుకంటే కిడ్స్ కోసం కదండి. సో ఎవ్రీ 15 డేస్కి ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకోవడం వల్ల పిల్లలకు కూడా ఇది టేస్టీగా ఉంటుంది చేసి పెట్టడం. ఎక్కువ రోజు నిల్వ పెట్టకండి. నేను ఇక్కడ ఒక ఎయిర్ టైట్ కంటైనర్ తీసుకున్నానండి. చేసిన పౌడర్ అంతా దాంట్లోకి స్టోర్ చేసేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ పౌడర్తో మనము రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తున్నానండి. సో ఇక్కడ నేను వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ అంతా పౌడర్ తీసుకున్నాను. సో ఒక 1 టేబుల్ స్పూన్ వచ్చేసి నేను డ్రై ఫ్రూట్స్ పౌడర్ తీసుకున్నానండి. సో ఇది ఇంట్లో చేసిన డ్రై ఫ్రూట్స్ పౌడర్. ఇది ఎలా ప్రిపేర్ చేశాను అనేది మీకు చెప్తాను. మీకు కావాలంటే దీంట్లో ఏదైనా కాజు పౌడర్ కానీ ఆల్మండ్ పౌడర్ కానీ కూడా వేసుకోవచ్చండి టేస్ట్. ఇప్పుడు నేను దీంట్లోకి మిల్క్ యాడ్ చేస్తున్నానండి. లమ్స్ లేకుండా మంచిగా మిక్చర్ని మిక్స్ చేసుకోండి. పౌడర్ మొత్తం ఎక్కడ లమ్స్ అనేది రాకుండా చూడండి. ఒకవేళ మిల్క్ అవైలబుల్ లేకుంటే మీరు వాటర్ కూడా యాడ్ చేయొచ్చండి. So milk is first priority. చూడండి, ఇలా లమ్స్ లేకుండా కంప్లీట్గా మిక్చర్ని నేను మిక్స్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది నేను స్టవ్ మీద పెట్టుకున్నానండి. సో ఇప్పుడు మనం కంటిన్యూగా కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఇది పౌడర్స్ అన్ని ఫైన్ పౌడర్స్ అయ్యాయి కాబట్టి అడుగంటకుండా ఉండడానికి మనం కలుపుతూ ఉండాలండి. ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి మనకు థిక్ పేస్ట్ వస్తుంది, స్మూత్ ఇలాగా అవుతుందండి. ఇంకా కొంచెం దగ్గరికి వచ్చేలాగా మనం కలుపుకుందాము. సో నేను దీంట్లోకి డేట్ సిరప్ యూస్ చేస్తున్నానండి, కొంచెం స్వీట్నెస్ కోసం. పిల్లలకి షుగర్ బదులు ఇలా డేట్ సిరప్ మిక్స్ చేయడం వల్ల హెల్దీ అండి. చాలా కొద్దిగా నేను డేట్ సిరప్ వేస్తున్నాను. సో దీనివల్ల పిల్లలు ఇష్టంగా కూడా తింటారు ఈ స్మూతీని.
సో చూసారా ఫ్రెండ్స్, మ్యాగీ కన్నా ఈజీగా రెడీ అయిపోయిందండి పిల్లలది బ్రేక్ఫాస్ట్. ఎంతో హెల్దీ బ్రేక్ఫాస్ట్ అండి. High protein, high fibre rich and పిల్లలు ఇష్టంగా తినొచ్చండి ఇది. సో ఇంకోటి ఏంటంటే పిల్లలు 2 to 5 years వరకు తినొచ్చు. అండ్ వాళ్ళకు ఒకవేళ ఫీవర్ వచ్చి కూడా తినలేని మింగలేని టైంలో ఇలా పెట్టొచ్చండి. డాక్టర్స్ బెస్ట్ సజెషన్ ఇది. సో ఈ ప్రాసెస్ ఏంటనేది, ఎలా చేశాను అనేది మీరు వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో వేడి వేడి దీంట్లో మనం కొంచెం నెయ్యి వేసుకుందామండి, చాలా కొద్దిగా. సో నెయ్యి వేసుకొని ఇలా మిక్స్ చేసుకుందాము. దీంట్లో మనం ఏ ఫ్రూట్ అయినా యాడ్ చేసుకోవచ్చండి, లైక్ బ్లూబెర్రీస్ కానీ, స్ట్రాబెర్రీస్ కానీ, బనానా కానీ, యాపిల్స్ కానీ. సో నాకు ఇక్కడ స్ట్రాబెర్రీ అవైలబుల్గా ఉందండి, నేను స్ట్రాబెర్రీ వేస్తున్నాను. సో ఇలా చేసి మనం పిల్లలకి ఫ్రూట్స్ చేసి ఇవ్వడం వల్ల ఈవెన్ కిడ్స్ అనే కాదండి, పెద్దవాళ్ళు తిన్నా కూడా చాలా హెల్దీ అండి ఇది. సో ఇవన్నీ అడిషనల్గా నేను యాడ్ చేసేవన్నీ ఆప్షనల్ అండి. ఇవన్నీ లేకున్నా మీరు జస్ట్ పౌడర్తో వాటర్తో ఈ స్మూతీ లాగా ప్రిపేర్ చేసి పిల్లలకు పెట్టొచ్చండి. సో చూసారు కదా friends, healthy and yummy kids breakfast within 2 మినిట్స్లో చేసింది. సో మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి మాకు.